మూడవ ఆదివారం మూలంగా తీసుకొచ్చావు మిమ్మల్ని ఆరాధించుకోవడానికి ఇంతవరకు ప్రార్థనలు పాటలు మాతో ఉన్నారు ఈ బల ఆరాధనలో కూడా ఈ సంగీతాన్ని గ్రహించిన ఆయన తీసుకొచ్చిన బిడలు కొరకైనా స్థితి రావాల్సిన గిడలను కూడా తీసుకురండి ఈ సన్నిధిని మాతో ఉంచండి భూమి మీద మా జీవిత దినాలు గడిచి కూర్చుండగా మా ఎడలో మీరు చూపుచున్న మీ అత్యారతరకై కొరకొరకైతుంది స్తోత్రం వెళుతండి ఇవన్నీ కాలంలో విజ్ఞాపకం చేసుకోండి కొద్ది మాటలు క్రీస్తు వారి పేరట ఈ పేరే కూర్చున్నాను తల్లి గారు రాసిన మూడవ పత్రిక బైబుల్ ప్రోగ్రాంత చూడండి గారు రాసిన మూడవ పత్రిక గారు రాసిన మూడవ పత్రిక ಸತ್ಯವನ್ನು ಬೇಮಿ ಪ್ರಿಯನ್ನು ಶುಭಮೇಲೆ ನೀ ಆತ್ಮ ಹೊಂದ ಪ್ರಕಾರ ನೀವು ಅನ್ಯ ವಿಷಯೂ ವರಿ ತಿಲ್ಚು ಸೌಖ್ಯ ಉಡವರೆ ನೀನು ಅರ್ಥ ಪರಿಶಿತರ తన ఆత్మీయ కుమారుడైన గాయుకి ఈ ప్రేమ లెక్కడు ప్రేమ లేక రాశాడు దేవుడు మన కొరకు రాయించిన ఈ పత్రికలన్నీ బైబిల్లో ఉన్న మాటలన్నీ తన ప్రేమ లేఖ నీకు నాకు ప్రేమతో రాసిన ఈ పత్రికలు గాయుడు తన ఆత్మీ కుమారుడైన నీ ఆత్మ వృద్ధిలో చున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వృద్ధి సౌఖ్యముగా ఉండవాలని ప్రార్థిస్తున్నాను నీ ఆత్మ వృద్ధిలుచున్న ప్రకారము అంటే గాయం ఆత్మ ఆత్మీయ జీవితము వృత్తిలుతూ ఉంది రక్షించబడిన వారు మనసు పొందిన వారు ఆత్మీయులు వాళ్ళ ఆత్మీయ జీవితంలో వృద్ధి లేటప్పుడు అన్ని విషయంలో కూడా వారు ఆరోగ్యపరంగా కావచ్చు శరీర పరంగా కావచ్చు ప్రతి విషయంలో కూడా పడు వృత్తితారు మనం మన జీవితంలో వృద్ధిల్లాలి అంటే అనగా ఒక ఆశీర్వదించబడాలి అంటే నీవు జీవించబడాలి అంటే నీ ఆత్మీయ జీవితం వృద్ధిల్లాలి ఫస్ట్ ఆత్మలో మనం వృద్ధిల్లాలి గాయికి ప్రేమించి ప్రేమతో రాశాడు ఇలాగా పరుష పౌరులు గారు ఎక్కడ ఉంటే రిశి తెలుసా చర్చాల్లో ఉండి రాశాడు రోమాజీలో ఉండి రాశాడు తన కుమారుడికి పుత్ర రాశాడు ప్రేమ కలిగిన దేవుడు మనల్ని ప్రేమించి తన ప్రియ కుమారులను మనం నేర్చుకున్నాడు మనకి తన మాటలు వివరికాలం అందిస్తాడు ప్రియా ప్రియా సహోదరి సభోదరుడా నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎప్పుడు వృద్ధిల్లుతావో అలా ప్రకారము అన్ని విషయంలో కూడా నీవు అన్ని విషయంలో కూడా వృద్ధిల్లుతూ సౌఖ్యముగా సుఖముగా అంటాం అన్నాడు ఒక జీవి ఒక వ్యక్తి ఆత్మీయ జీవితంలో వృద్ధిల్లాలంటే ఏం చేయాలి దేవల వాక్యం చూసుకున్నాం మొదట కీర్తన కీర్తన గ్రంథము మనము ఒకటవ అధ్యాయము మూడవ వచ్చము నుండి చదువుకున్నాం అక్కడ ఎన్నో నీటి కలముల యోధన ఆకు ఆకువాడక తన కాలం ఫలమిచ్చు చుట్టూ మళ్ళీ ఒండును అక్కడ చేయనదంతవరు మొదటి వచ్చిన ఎవరు అక్కడ చేసేది సఫలం అవ్వాలంటే ఏం చేయాలి దుష్టుల ఆలోచన చొప్పును నడవక పాపలు మారటమన్నా నిలవక అపహాస్ కలు కూర్చుంటే చోట అపహాసం వాళ్ళ దగ్గర కూర్చోకూడదు ధర్మశాస్త్రమందు ఆనందించు నివాత్రము దానిని జానించువాడు ఏం చేయాలంటేవుని వాక్యాన్ని నీ జీవితంలో నువ్వు తెల్లాలి అంటే అనుదినము దేవుని వాక్యాన్ని నువ్వు జానించాలి దుష్టులు ఆలోచించక నడవకూడదు పాపుల మార్గంలో నేను నిలబడకూడదు అపహాస్ కూర్చునే చోట కూర్చోకూడదు ఎకతా చేసి అలా కొందరు వ్యవహారాలు ఎక్కువ కొంత అలా కూర్చోకూడదు ఏం చేయాలి దేవుని ధర్మశాస్త్రం అని జానిస్తాలి జానించిన వినా ఇక్కడ రాసేది మళ్ళీ నాలుగో విషయం జోహారులు రాసిన మొదటి పత్రిక మూడవ పత్రిక ఇది మాత్రం ఇలాగే పెట్టుకోండి నాలుగో వచ్చిన నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనని ఏమిటంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు అంటే చూడండి ప్రభు ఎంతగా చెప్తున్నాడు ఇవ్వటం కాదు నా పిల్లలు అంటే మనమందరూ ఎవరు చెప్పండి మీరందరూ ఎవరు దేవుని చెప్పండి మీరందరూ దేవుని పిల్లలు దేవుని పిల్లలు అండి మీరందరం దేవుని పిల్లలు అండి మీద మీకల్లా తండ్రి మీతో మా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొని చున్నారని నిండికంటే నాకు ఇక సత్యం అనగా దేవుని వాక్యం ఈ వాక్యమే సత్యం అంటే ఎవరైతే వాక్యానుసారంగా నడుచుకుంటారో చదవటం ధ్యానించటం వాక్య ప్రకారమే చేయాలి నడుచుకోవాలి అతడు ధ్యానించాడు వాక్య ప్రకారంగా నడుచుకుంటున్నాడు గాయం అది సంతోషం దేవునికి నీ జీవితంలో నీవు కూడా ధ్యానించాలి తర్వాత వాక్యమును అనుసరించి నడుచుకోవాలి వర్తిల్లాలి అంటే నీవు ఆస్వాదించబడాలని కార్యక్రమం తప్పకుండా చేయాలి మళ్ళీ ఇంకేమన్నాడు మళ్ళీ ఇంకేమనున్నాడు అక్కడే

విశ్వాసి ఏం చెయ్యాలంటే సహాయికులుగా ఉండాలి సహాయకులుగా ఉండాలి విశ్వాసులు ఎలా ఉండాలి సహాయకులుగా ఉండాలి ఎలాగా వర్తిల్లాలంటే రెండో కొరి నీళ్లు రాసిన పత్రిక తొమ్మిది తొమ్మిది రెండో కొరి నీళ్లు రాసిన పత్రిక తొమ్మిది అచ్చాభై తొమ్మిది అని ఏం విషయాంటే అతను సమోద యొక్క కొరకు దేవుని పరికొరకు పెద చల్లాడు అతను నిజంగా మనం వ్యద చల్లను నేర్చుకోవాలి మీ పొలంలో విత్తనాలు వెద జల్లితే నువ్వు జల్లి దానికి నూనెత ఫలాన్ని తప్పకుండా చూస్తావు పక్క విత్తనానికి ఒక చెట్టు వస్తుంది ఆ చెట్టుకి ఎన్ని కాయలు కాస్తాయి ఆ కాయల్లో ఎన్ని గింజలు ఉంటాయి ఎంత ఆశీర్వదం ఒక క్రైస్తపడిగా విశ్వాసిగా బెనజర్ నేర్చుకోవాలి దరిద్రులకు ఇవ్వటం నేర్చుకోవాలి ఇలాగే చేయటం వల్ల మన జీవితంలో ఎంతోకో ఆశీర్వదించబడతాం ఎంత జల్లవు నేర్చుకోవాలి పిల్లరా నీకు దేవుని మాటలు చాలా జాగ్రత్తగా అవసరం నేను కొద్దిగా ముగిస్తాను ఎందుకంటే నేను చాలా చెప్పబల ఇంకోటి ఎన్నిసార్లు చెప్పే మూడు అయిపోయాయి నాలుగు ఎనిమిదవ వచ్చిన మొదటి వ్యవహార పత్రిక వ్యవహార గారు వేసిన మూడవ పత్రికలోనే ఎనిమిదవ వచ్చిన సహాయకులు

దేవునికి ఇష్టమైనవి గాయు అంటే విషయంలో వర్తిడు ఒకటి వాక్యమును జటం వాక్యానుసారంగా నడుచుకోవటం వెద చల్లటం ఉపకారమును చేయటం ఉపకారమును ధర్మమును మంచి మర్చిపోకడం ఇవి ఈ యాగములు దేవునికి ఇష్టమైన కార్యక్రమం అంటే గాయు దేవునికి ఇష్టమైన కార్యక్రమం చేశాడు దేవుని ఇష్టమలో బ్రతికాడు దేవుని ఇష్టానే చేశాడు గాయం చూడండి ఎంత చక్కని మాట ఉపకారం ఎప్పుడూ కూడా మనం మర్చిపోకూడదు అందుకనండి ఎవరిలో రాసిన తారీఖు అక్కడ పదమూడవ చయంలోనే రెండవ విషయంలో ఎవరు వచ్చాడు ఒకటే రెండవ విషయాలు చదవండి సహోదరు లాగా సహోదరు ప్రేమ నిలబడముడి దేవతలకి ఆదిత్యం కూడా చీటు నేర్చుకోవాలి ఆదిత్యం అంటే మర్యాద ఎవరు చేశారు ఎండవేనప్పుడు ఆ బ్రహ్మం గుడారం వేసుకునే గౌరవం గుడారం దగ్గర కూర్చున్నాడు కూర్చుంటే ముగ్గురు మనుషులు ఇచ్చారంట కనపడతారట దూరండి ఆ ముగ్గురు మనుషులు దేవుడులా కనపడ్డారంట దేవుడులా ఎవరికి ఆ బ్రహ్మంకి వాళ్ళు వచ్చేసరికి ఒక్క కొడు చంద్రుడు నీళ్ళు తీసుకొచ్చేసాడు అయ్యలారా అని అన్నాడు కాళ్ళు ఇచ్చాడు కాళ్ళు నీళ్ళు ఇచ్చాడు కాళ్ళు కట్టుకున్నాడు నీళ్ళు తాగడానికి నచ్చినీళ్ళు ఇచ్చాడు తాగేశారు కొద్దిసేపు చెట్టు కింద అలసం తెచ్చుకోండి అన్నాడు కొంచెం వీళ్ళు భోజనం ఏర్పాటు చేస్తారు సరేలే అన్నారు మనుషులు చూడండి వాడు మనుషులే ఎవరో అనుకున్నాడు చూడండి వాడు మనుషులు అనుకున్నారు ఎవరో అనుకున్నారు ఆదిత్యం చేశారు ముందే ముఖూతంలో దేవుళ్ళు నిలబడ్డా ముగ్గురు ఆదిత్యం అంతే ఇచ్చాడు చక్కగా బాధ్యత దగ్గరికి వెళ్ళాడు అసలైన పరిచయసేడు నియావన నా పరిచయసేడు భోజనమైన పరిచయసేడు రోజు కలుసుకున్నారు బార్యకలా చేస్తుంది కరుగులో ఇస్కొచి పెట్టిశారు చాలా మాత్రం ఆహారం గెట్టిన్నారు అబ్రహాము పరిచయించేకి వచ్చారు అబ్రహాము పరిచయించేశారు అంత భోజనం అంత ఈ తర ఉంటారు నేను బార్యకలా ఉంటారు కొనారను అవుతారు మన సంసారానికి మధ్య ఈ స్థానానికి వేవస్తాం చాలా శారావుడిలో కుమారుడు ఉంటాడని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు నవ్వేది నీ భార్య నవ్వుతుంది అని నేను నవ్వలేదా నవ్వేది ఏమని తొంభై ఏళ్ళ శారా కంటా ఇప్పటికే తొంభై ఏడు వచ్చింది శ్రీధరం ఉడికిపోయింది నరసరి అడిగిపోయింది ఇంకా నేనేమి వెళ్ళాలని వస్తాను అని నవ్వుతుందట అరేసరి నీ భార్య నవ్వుతుంది దేవుడిగా సంచి అంది దేవ అని చెప్పేసి మరుసటి ఏట ఇదే ఋదు ఉంటుందా ఇదే కాలంలో శారవడిలో కుమారుడు ఉంటాడని చెప్పి ఆశీర్దించింది ఎవరంటారు మనుషుల వాడి దేవుని దొత్త ఎవరైనా తెలుసా తండ్రి కుమార మనుషుల ముగ్గురు అప్పుడు ఉన్నాడు ఆ కాలంలో ఉన్నారు వాళ్ళు ముగ్గురు చూడు ఎవరిని ఆశీర్వదించడానికి ఆ గ్రహం తెలుసుకున్నాడు కదా అబ్రహంని పీల్చుకునేది కదా పిలిచిన దేవుడు నమ్మది వాడేదిలా కుదిరి పెడతారా కుదిరి పెడతారా అనాథకి వదిలి పెడతారా ఇద్దరు నిర్వహి వదిలి పెడతారా కష్టములు ఇంటికి గుదిరిపెడతా బాధలో ఉంటే వదిలి పెడతారా ఉంటే వలచ్చురా నేను ఎండలు పెంచిందో ఎంతమంది గుడ్డు మత్తులు ఉన్నారో మేము గుండ్రాలు అన్నిటిని సహించ అన్నిటినీ సాగిస్తుంది బయస్ చాలా చేయి అబ్రహాం జీవితంలో ఎనభై తొమ్మిది సంవత్సరాలు ఆ తొంభై తొమ్మిది సంవత్సరాలు వాడి జీవితంలో ఎన్ని శ్రదలు అనుభవించారో అది దేవుడి మాట ఇచ్చిన దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు మన జీవితంలో ఏదైనా మన దగ్గర పట్ల మన కుటుంబం పట్ల మన జీవితం పట్ల ఒక మాట ఇచ్చారంటే ఆ మాట ఏం చేస్తారు కదా ఆలస్యమైనా ఆలస్యేస్తాడు తీసుకెట్ లేట్ చేశాడంటే ఏదో ఆశీర్వాదం ఉంది మన జీవితంలో ఏదైనా ఒక లేట్ అవుతుందంటే ఏదో ఆశీర్వాదం పెట్టింది అందుకే లేట్ అయినా లేటెస్ట్ కొడుకునిచ్చాడు ఎవరికి లేట్ అయినా లేటెస్ట్ లేటెస్ట్గా ఇచ్చాడు కొడుకుని ఇస్తా అంటే నవ్వుట అంటావుడు వాళ్ళ సంతోషపెట్టే కొడుకునిచ్చాడు తల్లిదండ్రులను సంతోషపెట్టేవాడిగా తల్లిదండ్రులకు లోపడేవాడిగా తల్లిదండ్రులు ఆశ్రమం పొందేవాడిగా దీనుడిగా రాత పరుడు ఇచ్చేవాడు విశాఖ మంచి రాతడు మంచి వ్యవసాయ నాయకుడు అతను కష్టపడి పని చేస్తే నూరు అంతర్ పదాన్ని పొందేడు ఏకాంత పాత ఎక్కువగా చేసేవాడు విశాఖ ఎలాంటి ఆత్మీయ తండ్రికి ఆత్మీయ కుమారుడు పుట్టాడు ఇలాగా తన జీవితంలో అబ్రాహ్మడు విశాఖ కూడా తండ్రి పోలికలను నిజంగా ఉడవరిచి పుట్టాడు అదే అంటే ఆ పోలింగ్లను అన్నిటినీ కథ బతుకుని పుట్టాడు అందుకే తన జీవితంలో సంతోష పెట్టాడు తన తల్లిని సంతోష పెట్టాడు తండ్రిని సంతోషపెట్టాడు తండ్రి యొక్క ఆత్మీయ పారసత్వం అనుభవించాడు ఇక్కడ ఉన్న ఆత్మీయ బిడ్డలేని మీరు దేవుని బిడ్డలేని మీరు ఆత్మీయ యొక్క తల్లిదండ్రుల ఆత్మీయ వారసత్వం అనుభవించవరకాలి మీ జీవితంలో మీరు వదిలేలోను వాక్యంలోను పరిచర్యలోను పాకునే విషయంలోను ఉపకారం చేసే విషయంలోను దేవుని వాక్యం అనుసరించి నడుచుకునే విషయములోను మీరు తిల్లాలిడా నీ ఆత్మ వదిలుతుంది కదా అలా ప్రకారమే అన్ని విషయంలో అన్ని విషయంలో ప్రతి విషయంలో కూడా నువ్వు సౌఖ్యముగా నువ్వు తిల్లాలి సౌఖ్యముగా సుఖంగా నువ్వు బ్రతకాలని అన్న తండ్రి ప్రార్థన చేస్తున్నాడు ఎవరి కోసం గాయ కోసం ఎవరు ప్రార్థన చేసింది కొరకు బార్థిస్తున్నాను అన్నాడు లాస్ట్ ఏం చేశాడు తెలుసా ఇంకొక కొంచెం చూసుకున్నాను మూడవ పత్రిక పదకొండవ లక్షణం ఇలా చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి ఆ మేలు చేయువాడు దేవుడు సంబంధి కీడు చేయుడు దేవుని చూసినవాడు కాడు పక్క మేలు చేసేవాడు కీడు చేసేవాడు కాదు కాయ ఇప్పటి మేలు చేసేవాడు అంటే క్రైస్తవుడనేవాడు మేలు చేసేవాడే దేవుని సంబంధి కీడు చేసేవాడు దేవుని సంబంధి కాడు మనం చేయకూడదు కనీసం మేలు చేయకపోయినా కీడు మాత్రం ఎవరికి చేయకూడదు క్రైస్తవుడిగా మనం మేలు చేయకపోయి నేర్చుకోవాలి కాయ అసలు చెడుతనమును మనం అసహించుకునేవాడు అంతగా వర్పిల్లడానికి కారణం ఏంటంటే చెడుతాన్ని అసహించుకున్నాడు యోసేపు ఐగుప్తి దేశానికే మహారాజు అయ్యాడంటే ఏంటో తెలుసా దానికి కారణం ఏంటంటే పాపానికి దూరంగా పారిపోయాడు పాపానికి దూరంగా పారిపోయాడు అందుకే ఈ దుష్కార్యం నేను ఎలా చేయాలి అనుకుని పాపం నడిచి పారిపోయాడు అందుకే ఐ గుర్తీసే చెడు తనను అసహించుకున్నాడు మంచితనాన్ని ప్రేమించాడు దేవునికి భయపడ్డాడు లోపడ్డాడు అందుకే యోసి అందుకే బయపు అందుకే ఎవరు ఆది కాలం నలభై తొమ్మిది ఇరవై రెండు ఆది కాలం నలభై తొమ్మిది ఇరవై రెండు తన ఆది కాలం నలభై ఫలించడు మీద వ్యాపించే పడ్డాడు అంటే తను ఆశ్రవదించబడ్డాడు తన వారికి ఆశ్రదకరంగా మారిపోయాడు ఇక్కడున్న మీరు వాక్య సహా నడుచుకుంటే వాక్య ప్రకారంగా మీరు జీవిస్తే మీరు ఆత్మీయ పిల్లలైతే మీరు దేవుడి పిల్లలైతే మీరేం చేయాలో తెలుసా మీరు ఫలించాలి అభివృద్ధి చెందాలి మీరు దీవించబడాలి నీ కుటుంబానికి నిరుగుపరుగు వారికి దీవెనకరంగా ఉండాలి సంఘానికి నువ్వు ఉండాలి సహవాసానికి నువ్వు ఉండాలి నీ వారికి నువ్వు ఉండాలి ఉండాలి ఒక వ్యక్తి అసలు ఎలాగో ఆశ్రవదించబడ్డాడు వాయోజ మాట్లాడాడు రుతుగ్రంథం ఋతుగ్రంథం మూడో ఛాయి పదవ వచనం రక్త గ్రంథం అతని సమయాలకు ఉంటుంది రక్త గ్రంథం మూడో ఛాయి పదవ వచనం దైవజేయనడు రక్తం నా కుమారి యెహోవా చేత నీ దివన మందిన దానవు నీ దివన మందిన దానవు చూసారా కొద్ది వారే గాని ఒక్క వారే గాని ఒక్క నువ్వు ఎవరించాలి ఎందువలన మునుపటి సత్ ప్రవర్తన కంటే సత్ సత్ప్రవర్తన మరి ఎక్కువైనది చూసారా అంటే రోజు భర్తను కోల్పోయినప్పటికీ తన యవన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుని అత్తను పడించడం అత్తను ప్రేమించడం అత్త దేవుణ్ణి ఆరాధించడం అత్తను వెడించడం అత్త చేసిన ప్రార్థన అలాగా అనుసరించింది అత్త దేవుణ్ణి వెళ్లే వెంటాడింది అత్తగా పరిచయం చేసింది తో వెనక్కి చూడలేదు భర్త లేడు కదా సార్ తిరగల తన ఎవరి జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుంది మరి బాగుంది అప్పుడు బాగా ఉంది సద్భర్త మంచిదానికి కానీ ఎక్కడ భర్త లేనప్పటికి ఒంటరిగా ఉన్నప్పటికీ నీ కాపాడుకుని నీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా కాపాడుకున్నావు అందుకే హో చేత నీవు దేవినే అమారీ ఆ యెహోవా చేత దేవుని మధ్య ఇక్కడ కూర్చున్న మీరందరూ అందరూ దేవుని దీవెనలు పొందాలి అంటే దేవుని ఆశీర్వదించే దేవుని ఆశీర్వాదాన్ని మీరు పొందించబడాలి మంచి ఇలాగా ఇలాగా పరిచిరబొత్తం చేయవండి చేయబొత్తం చేయవండి చేయండి దేవుడు మిమల్ని దీవిస్తాడు కొనరాజి జీవితం నేర్చుకోండి ధర్మం చేటు నేర్చుకోండి పెద్ద సంఘటన దేవుని పని కూడా పెద్ద నటం నేర్చుకోండి సత్యం అనుసరించి నన్నటం నేర్చుకోండి అబ్రహ్మ వరే ఆదిత్యం చేత దేవిచర్లకు దైవచనులకు పరిచయం చేయటం నేర్చుకోండి ఆదిత్యం అంటూ నేర్చుకోండి అంత అష్ట అలాగే చేయగలటానికి గాయలంటే మంచి మనసు గాయులంటే మంచి ఆత్మీయ జీవితం సాక్ష అలాగే మీరు దీవించబడాలని అందరితో ఈ మాటలు ముగిస్తున్నాను ప్రార్థన చేసుకున్నాను తల కూర్చొని ప్రార్థన చేసుకున్నాను మీరు ఒకరు ఎవరైనా ప్రతి వరకు ప్రభు శరీరం ఒకరు కూర్చొని ప్రార్థన చేయండి ప్రార్థన చేసుకున్నాం ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి